గురుకుల మోడల్ స్కూల్ ప్రవేశాల కోసం ఎంట్రన్స్ పరీక్ష మోడల్ టెస్ట్లను IMS అకాడమీ నిర్వహించింది. మెట్పల్లి పట్టణంలోని అక్షర స్కూల్ బస్ డిపో దగ్గర పాత సంకల్ప కాలేజీలో ఈ పరీక్షలను నిర్వహించారు. ఈ సందర్భంగా IMS అకాడమీ డైరెక్టర్లు పోతుగంటి లిఖిత, దేవేందర్లు మాట్లాడుతూ గురుకుల మోడల్ స్కూల్ మరియు ఎంట్రన్స్ పరీక్షల మోడల్ టెస్టులను నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని, ఈ కార్యక్రమానికి వందకు పైగా విద్యార్థులు వారి తల్లిదండ్రులు హాజరయ్యారని, IMS అకాడమీ కోచింగ్కు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలని అన్నారు.
ఓకేనా? ఒక టెన్ మినిట్స్ కూర్చోండి. ఎవరైనా వాటర్ కావాలన్నా కూడా వాటర్ కూడా అందుబాటులో ఉంది. ఆ పక్కన కూడా వాష్రూమ్స్ ఉన్నాయి. ఒక టెన్ మినిట్స్లో ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది.
ఈరోజు మేము IMS ఇన్స్టిట్యూట్ వాళ్ళము గురుకులం and model model school entrance exam వాళ్ళకి కోచింగ్ ఇవ్వడానికి ఈ సంకల్ప జూనియర్ కాలేజ్లో మేము ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ కోచింగ్కి చాలామంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చారు. మినిమం హండ్రెడ్ ఎబోనే వచ్చారు, విత్ పేరెంట్స్ అండ్ పిల్లలతో సహా వచ్చారు. ఆ, చాలా హ్యాపీగా ఉంది ఈరోజు ఇంత పెద్ద మీటింగ్ని గ్రాండ్గా సక్సెస్ చేసినందుకు. ఆ, వీళ్ళందరికీ ఖచ్చితంగా లాస్ట్ ఇయర్ కన్నా ఇంకా ఎక్కువ సీట్లు ఈ ఇయర్ తెప్పించి తెప్పిస్తామని మేము అనుకుంటున్నాము. ఖచ్చితంగా సక్సెస్ అవుతాము ఈ మీ- ఈ కోచింగ్లో అని కోరుకుంటున్నాం.
ఈరోజు మెట్పల్లిలో వివిధ పోటీ పరీక్షల నిమిత్తము చిన్న పిల్లల నుండి పెద్ద వరకు, అంటే ఫోర్త్ క్లాసు గురుకుల కోచింగ్ కానీ, ఐదో తరగతి నవోదయ కోచింగ్ కానీ, మిగతా అన్ని పోటీ పరీక్షల నిమిత్తం ఈరోజు శిక్షణ సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సదస్సులో విద్యార్థులు ఎలా వాళ్ళ యొక్క చదువులో మెలకువలు నేర్చుకోవాలి, ఇచ్చిన సమయంలో ఆ యొక్క క్వశ్చన్స్ ఎలా చేయాలి, చేసిన తర్వాత ర్యాంక్ ఎలా సాధించాలని ఒక విషయం పైన ఈరోజు మీటింగ్ జరగడం జరిగింది. ఇందులో పిల్లలు వాళ్ళ యొక్క జ్ఞాపక శక్తి ఎలా ఉండాలి, దాని తర్వాత ఆ క్వశ్చన్స్ ఆన్సర్స్ ఎలా కంప్లీట్ చేస్తే వాళ్ళకి ర్యాంక్ వస్తుంది, ర్యాంక్ వస్తే వివిధ పరీక్షల్లో సీట్ ఎలా సాధించాలనే విషయంపై ఈరోజు సంకల్ప జూనియర్ కాలేజ్ ఇక్కడ మనము గురుకులం కోచింగ్ గురించి అందరికీ వివరించి చెప్పడం జరిగింది.